ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని ఏడు వందల ఇరవై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఎవరైతే ఈ ఏడు వందల ఇరవై ఒకటి నామాలు వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున మనము ఏడు వందల ఇరవై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఏడు వందల ఇరవై ఒకటో నామము కోమలాంగి. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు కోమలాంగే నమః అని చెప్పాలి. కోమల అంటే కోమలత్వమును, అంగి అంటే తనలో భాగముగా కలిగినది అని అర్థం. తనలో భాగముగా కలిగినది అని అర్థం అనమాట. అందానికి కోమలత్వం దోహదకారిగా ఉంటుంది. సౌందర్యానికి కావలసినవి ఎన్ని ఉన్నా అవన్నీ గాని అవన్నీ ఉన్న వ్యక్తి గాని మోటుగా ఉంటే ఆ సౌందర్యము ఎబ్బెట్టుగానే ఉంటుంది. సౌకుమార్యం, ముగ్ధత్వం ఇవి కూడా ఉండాలి. ఈ రెండు కోమలత్వంలో ఇమిడి ఉంటాయి. సుందరాంగుల అందరి అందంలోని ఈ కోమలత్వం ఎవరి భాగము ఆమె అమ్మవారు అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. అందానికి సంబంధించిన అంగాల్లో కోమలత్వం ఒక అంగం అయితే ఆ కోమలత్వ అంగాన్ని కలిగి ఉన్న అమ్మవారు అంగి అవుతుంది. అంగం అనగానే షడంగాలని అర్థం చెప్పుకుని ఇక వరుసగా వేదాంగాలుగా చెప్పుకుని శిక్ష వ్యాకరణాదులను అంగన్యాసాల్లో చెప్పే హృదయ శిరో నాసిక కవచ నేత్ర అస్త్రాలను ఇలా ఆరు అంకెకు సరిపోయే అంగాలుగా విభజింపబడిన వాటి అన్నింటి కలిగి ఉన్నది కాబట్టి కోమలాంగి అని కొందరు చెప్తారు. సృష్టి ఆ సౌందర్యంలోని కోమలత్వం ఎవరి ఒక భాగము ఆమె అని ఈ నామానికి అర్థం. తర్వాతది ఏడు వందల ఇరవై రెండు గురుప్రియ. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు గురుప్రియాయే నమః అని చెప్పాలి. గురు అంటే గురువునకు, ప్రియ అంటే ప్రియమైనది అని అర్థం. గురువు అంటే శైవ తంత్రంలో సదాశివుడు అని, భాగవతంలో నారాయణుడిని, వేదాంతంలో పరబ్రహ్మని అర్థం చేసుకోవాలి. సందర్భాన్ని బట్టి ఆయా అర్థాన్ని స్వీకరించి గురువు అంటే ప్రస్తుతం పరమేశ్వరునిగా అర్థం చెప్పుకుంటే ఆయనకు ఇచ్ఛాశక్తిగా పనిచేసే అమ్మవారు ఆయనకు ప్రియమైంది అవుతుంది కాబట్టి అమ్మవారు గురుప్రియ. అయితే మన సర్కిల్లో మధ్యలో సర్కిల్ అని ఉందనుకోండి, గుండ్రంగా ఒక సర్కిల్ వేసాం, దాంట్లో ఒక బిందు ద్వారా గురువు అంటే పక్కన కుడి చేతుని శిష్యులు అని ఒక మన వృత్తం ఏర్పాటు చేసుకుంటే గురువు అయితే పరిధి మీది బిరువులు శిష్యులు అవుతారు. కేంద్రం అయితే ఆ నేను అయితే పరిధి మీద గురువులు అనే నేను ఆ నేను యొక్క భావాలు అవుతాయి. ఈ నేను అనే గురువు ఎప్పుడూ యువకుడే, భావములనే శిష్యులు పుడుతూ పెరుగుతూ పోతూ ఉంటారు. అందుకనే ఆదిశంకర్ దక్షిణామూర్తిని గురించి చెప్పిన చిత్రం వట తరోర్మూలే వృద్ధ శిష్యాః గురుర్యువ గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః అనే శ్లోకంలో గురువు యువకుడిని శిష్యులు వృద్ధులు అని చెప్పారు. ఇక్కడ వృద్ధులంటే వయసు ఉన్నవారని, గురువు గురుని మాటలను వింటూ అభివృద్ధి పొందేవారని కూడా అర్థము చెప్పుకోవాలి. ఈ నామలు గురువు పదానికి గురువు అనే అర్థం చెప్పుకున్న ప్రియా పదానికి శిష్యుడని చెప్పుకోవచ్చు. అంటే ఎందుకంటే నిజమైన ఉత్తమ గురువునకు ప్రియమైన వాడు శిష్యుడే కాబట్టి ద్రోణాచార్యుడు అర్జునులాగా అన్నమాట. వృత్త పరిధిలోని మనము ఇందా చెప్పుకున్నాం సర్కిల్ గురించి, బిందువులు కేంద్రం వద్ద ఆధారపడి ఉంటాయి. అలాగే గురువు మీద శిష్యుడు ఆధారపడి ఉంటాడు. కాబట్టి ఈ నామానికి గురు శిష్యుడు ఇద్దరి రూపంలో ఉన్నది అని ఇంకొక అర్థం వస్తుంది. అంటే చెప్పేవాడిగా వినేవాడిగా ఉన్న అమ్మవారి సమన్వయ రూపాన్ని ఈ నామంలో సూచించారన్నమాట. మహాకవి దూర్జటి కూడా వాగంబులు వాగర్ధంబులు శ్రోతువక్తలు తలంపన్ స్వామిని స్వామి నీవే కదా అన్నాడు ఆ ఈశ్వరుని ఉద్దేశించి. అంటే వాకు దాని అర్థం రూపంలో చెప్పేవాడు వినేవాడు రూపంలో ఉన్నది కూడా ఉన్నది నువ్వే కదా అని దాని అర్థం. శిష్యునికి ఉత్తమ విద్యను చెప్పాలనుకునే ఉత్తమ గురువునకు ముందుగా తోచేది బ్రహ్మ విద్య, ఆత్మ విద్య, రెండింటిని ఆ రెండింటిని సమన్వయపరిచి శ్రీ విద్య. అందుకని ఆ గురువుకు ప్రియమైంది శ్రీ విద్య అవుతుంది. అమ్మవారు శ్రీ విద్యా స్వరూపిణి, పరమేశ్వరునికి ప్రియమైనదని గురు శిష్యుల సమన్వయ స్వరూపిణి శ్రీ విద్యా స్వరూపిణిని, బ్రహ్మ విద్య శ్రీ విద్యలను బోధించి గురువులను అభిమానించినదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత ఏడు వందల ఇరవై మూడు నామం స్వతంత్ర. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు స్వతంత్రాయ నమః అని చెప్పాలి. స్వతంత్ర అంటే దేని మీద ఎవరి మీద ఆధారపడినది అని అర్థం. సాధారణంగా అందరూ జీవి జీవితం గడపడానికి ఎంతో మంది మీద ఎన్నో వాటి మీద ఆధారపడి ఉంటారు. కానీ అమ్మవారు అలా ఎవరి మీద దేని మీద ఆధారపడి ఉండరు. అమ్మవారి మీదే అవి ఆధారపడి ఉంటాయి కాబట్టి అమ్మవారు సర్వస్వతంత్రాలు. ఐహికానికి సంబంధించిన పరకాయ ప్రవేశ ఆశ ఆకాశగమన జలస్తంభన వాయుస్తంభన ఇంద్రజాల మహేంద్రజలాది మాయామా మహామాయ సం సంభారాది తంత్ర విద్యలు ఉన్నాయి. అవన్నీ మోహ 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 పెట్టి వచింపచేసేవే. ఒక అమ్మవారికి సంబంధించిన శ్రీ విద్య తంత్రమే మోక్ష ప్రాప్తిని చేకూర్చింది. శ్రీ విద్యా తంత్రాన్నే స్వతంత్రము అంటారు. ఆదిశంకర్లు ఈ విషయం సౌందర్య లహరిలో ముప్పై ఏడవ శ్లోకమైన చతుర్షష్యా తంత్రే సకలమతి సంధామ సంధామ భువన ఆ అనే ఉంది కదా శ్లోకము, దాంట్లో చెప్పారన్నమాట. ఈ శ్లోకం స్వతంత్రం స్వతంత్రంగా అర్థం చేసుకోవాలి అంటే తనకు సంబంధించిన తంత్రం అని అర్థం చేసుకోవాలి. మిగిలినవన్నీ బాహ్యమైన విషయాలకు సంబంధించిన తంత్రాలు. ఇక్కడ తనకు అప్పుడు అమ్మవారి అన్నప్పుడు అమ్మవారికి సంబంధించిన సంబంధించిన అని గాని ఎవరు ఉపాసిస్తారో అతనికి సంబంధించిన తంత్రమే అని గాని అర్థం చేసుకోవాలి. ఎవరి మీద దేని మీద ఎప్పుడు ఎక్కడ ఆధారపడే సర్వస్వతంత్రాలు అనే స్వకు సంబంధించిన తంత్ర స్వరూపిణిని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత ఏడు వందల ఇరవై నాలుగో నామము సర్వతంత్రేషి. ఇదే ఐదు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు సర్వతంత్రషియే నమః అని చెప్పాలి. సర్వ అంటే అన్ని, తంత్ర అంటే తంత్రములకు, ఈశి అంటే ఈశ్వరి అని అర్థం. అరవై నాలుగు దాకా తంత్రాలు ఉన్నట్టు చెప్తారు. అయితే వీటన్నింటిలో నేర్పే విషయాలు ఉంటాయి, తెలిపే విషయాలు ఉంటాయి. ఆ అంతే, అన్నింటిపైన ఆధిపత్యం వహిస్తూ ఇవన్నీ అలా ఎలా చెప్పబడుతున్నాయో, ఎలా తెలుస్తున్నాయో అలా తెలుసుకునేది ఎవరో వారి తత్వం ఏంటో ఈ విషయాలకు సంబంధించిన తంత్రము స్వతంత్రంలో ఉంటుంది. ఈ స్వతంత్రం అన్ని తంత్రాలకు మిన్నంగా ఉంటుంది. దక్షిణాచార, వామాచార, కాపాలికాచార, దిగంబరాచార, సాంబరి తంత్రాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటిలో సాధారణ వశీకరణ, ఆకర్షణ, విద్వేషణ, సన్మోహన, ఉచ్చాటన, మరణాలనే షట్కర్మలు, రసాయనిక విశేషాలు, ఇంద్రజాలాలు ఉంటాయి. వీటిలో కొన్ని వ్యామోహకరంగా ఉంటాయి. వీటిలో కొన్ని చాలా జుగుప్సకరంగా, భయానకంగా, హే హే హేయంగా కూడా ఉంటాయి. ఈ తంత్రాల మీద ఆసక్తి కలవారు దైవ దూరల వడం తప్పదు. సమయాచార తంత్రము కాది ఆ విద్యాతంత్రము, వశిష్ఠ సనక సనందన సనత్కుమార సునక సంహితుల సంహితలు మాత్రము శృతి సమ్మతంగా ఉంటాయి. ఏ విధమైన తంత్రంలో అయినా అమ్మవారే ఆ కొనియాడబడుతుంది. అందుకని అమ్మవారు సర్వతంత్రేషి, సర్వతంత్రములపై ఆధిపత్యం కలిగినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది ఏడు వందల ఇరవై ఐదో నామము దక్షిణామూర్తి రూపిణి. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు దక్షిణామూర్తి రూపిణి నమః అని చెప్పాలి. దక్షిణామూర్తి అంటే దక్షిణామూర్తి యొక్క అని అర్థం, రూపిణి అంటే రూపంగా ఉన్నది అని అర్థం. దక్షిణామూర్తి అనగా సాక్షాత్ శివుడే. దక్ష దక్ష యాగంలో శివనింద భరించలేక సతీదేవి యజ్ఞగుణంలో దేహత్యాగం చేసిన తర్వాత శివుడు విరక్తుడై ఒక వటవృక్షం కింద దక్షిణాభిముఖుడై చిన్ముద్ర ధరించి ప్రణవ రూపంతో స్వరూపంతో యువకునిగా మౌన దీక్ష కొనసాగించారు. ఆ విధంగా దక్షిణాభిముఖుడైన ఈశ్వరుణ్ణి ఆ దక్షిణామూర్తి అంటారు. ఇది ఒక కథ. సనకసనాదులు బ్రహ్మజ్ఞాన విషయ సంశయ నిర్మూలనకై శివుడు శివుని ప్రార్థిస్తే ఆ శివుడు పదహారు సంవత్సరాల రూపంలో భాండీరమ అనే ఒక మర్రి చెట్టు కింద దక్షిణాభిముఖంగా పద్మాసనంలో కూర్చుని దక్షిణ హస్తంలో చిన్ముద్ర ధరించి తూర్య స్థితిలో వాని వారికి దర్శనమిచ్చాడు. ఆ మూర్తిని చూడగానే సనకనాదులు వారికి సంశయాలు తీరిపోయాయి. ఇది మరొక కథ. ఈ ఈ రెండో కథే ప్రస్తుతం సముచితంగా ఉంటుంది, ఎందుకంటే రాబోయే నామము సనకాది సమారాజ కాబట్టి. శాస్త్ర స్వయం బోధకానికి దక్షిణామూర్తిని ఉపాసించాలి. ఈ దక్షిణామూర్తి దక్షిణ హస్తంతో ధరించిన చిన్ముద్ర సమస్త సంశయాలను తీరుస్తుంది. కుడి చేతి చూపుడు వేలు కొసను, కుడి చేతి బొటన వేలు కొసను తగిలించి మిగిలిన మూడు వేలను నిటనిలువుగా అభయహస్త ముద్రలాగా ఉంచితే ఏర్పడే ముద్రను చిన్ముద్ర అంటారు. ఈ చిన్ముద్రలో చూపుడు వేలు బ్రహ్మను, బొటన వేలు అహంను సూచిస్తాయి. ఈ విధంగా రెండు వేళ్లు కలిసి ఉన్న చిన్ముద్ర ఆ అహం బ్రహ్మాస్మి అనే మహాకావ్యాన్ని సోహం అనే అజపా గాయత్రి మంత్రాన్ని సూచిస్తుంది. తెలుగులో దీనికి వాడే వాడే నేను అని అర్థం.
అనే అర్థం అని అనే అని అర్థం. ఇక్కడ వాడు అంటే బ్రహ్మ. సర్వవేద శాస్త్రాల సారం ఇదే. దీంతోనే అన్ని సంశయాలు తీరిపోతాయి. లోపలి చిచ్చక్తి జ్ఞానమే బయటకు చిన్ముద్రగా వర్తిస్తుంది. ఈ దక్షిణామూర్తిని ఉపాసించాలనుకునే వారు నలభై రోజులు మర్రి చెట్టు కింద కూర్చుని శ్వాసలు ఉచ్ఛ్వాసలతో సోహం మంత్రాన్ని జత చేస్తూ నిరంతర మౌన ధ్యానంలో ఉండాలి. ఈ నామని దక్షిణ ప్లస్ అమూర్తి ప్లస్ రూపిణి అని విడదీసి దక్షిణ పదం సగుణ బ్రహ్మకు, అమూర్తి పదం నిర్గుణ బ్రహ్మకు సంకేతించి ఆ రెండింటి సమన్వయ స్వరూపిణిగా కూడా ఈ నామానికి అర్థం కొందరు చెప్తారు. దక్షిణామూర్తి స్వరూపిణి అని, సగుణ నిర్గుణ బ్రహ్మ సమన్వయ స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత ఏడు వందల ఇరవై ఆరు నామము సనకాది సమారాధ్య. ఇది ఎనిమిది అక్షరాల. ఈ నామం అమ్మవారికి నమస్కరించడం సనకాది సమారాధ్యాయ నమః అని చెప్పాలి. సనక అంటే సనకుడు, ఆది అంటే మొదలైన వారి చేత సమారాధ్య అంటే చక్కగా ఆరాధింపబడినది అని అర్థం. సనకాదులచే సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సన సనత్ సనత్సుజాతుడు ఈ నాలుగు ఈ నలుగురు బ్రహ్మ మానస పుత్రులు, బ్రహ్మ విద్యలు ఎప్పుడు బాల రూపంలోనే ఉంటారు. ఆ నివృత్తి మార్గంలో ఉంటారు. పరా పశ్యంతి మధ్యమ వైఖరి వాకుల రూపంలో జీవులు అంతర్యామి స్వరూపంగా మరో వరుసగా సనకనాది కుమారు పనిచేస్తూ ఉంటారు. పర నామాలను పశ్యంతి క్రియలు, మధ్యమ అవ్య అవ్యయాలను వైఖరి ఉపసర్గలను సూచిస్తాయి. ఈ నాలుగు రకాల పదజాలాలు ఈ నలుగురు కుమారు వలనే జరుగు వస్తాయి. ఈ నాలుగు పదజాలను భాషకు కొమ్ము అలా కొమ్ములు అంటారు. అందుకే వీటిని సరస్వతి సూక్తంలో చత్వారు చత్వారు శృంగ అనే మంత్రంలో శృంగ అనే పదంతో పోల్చారు. పైన తెలిపిన ఈ వరుసలను బట్టి పరా సనకుణ్ణి, పశ్యంతి సనందుణ్ణి, మధ్యమ సనత్కుమారుని, వైఖరి సనత్తుజాతుణ్ణి సూచిస్తాయి. ఈ నాలుగింట్లో మధ్యమ బ్రహ్మ విద్యను సూచిస్తుంది. ఈ బ్రహ్మ విద్య మధ్యమచే మధ్యమాచే సూచించబడి సనత్కుమారుని వల్ల వస్తుంది. మధ్యమ అవయవాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈ బ్రహ్మ విద్య అవయవం అంటే భయం కానిది, తరగనిది అని అర్థం. గంధ గాంధర్వ బ్రహ్మ ఉద్గీతాది విద్యల్లో వాగ్దేవి స్వరూపిణి అయిన అమ్మవారు సనకనాథులతో ఈ విధంగా ఆరాధింపబడుతుంది. అంటే ఈ సనకనాథులు అటు దక్షిణామూర్తిని ఇటు అమ్మవారిని స్వయంగా ఆరాధిస్తారని గతనామం ఈ నామం చెబుతాయి. సనకనాథులు అంటే ఈ నలుగురు కుమారులు అనే కాకుండా ఈ నలుగురు కుమారులతో సమానమైన బ్రహ్మవేత్త అందరి చక్కగా ఆరాధింపబడినది అని కూడా మనం చెప్పుకోవాలి. సనకాది కుమారులచే చక్కగా ఆరాధింపబడినది అని ఒక అని అర్థము, సనకాది బ్రహ్మవేత్తలచే ఆరాధింపబడినదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత ఏడు వందల ఇరవై ఏడు శివజ్ఞాన ప్రధాయిని. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు శివజ్ఞాన ప్రధాయిని నమః అని చెప్పాలి. శివ అంటే శివపరమైన, జ్ఞానం అంటే జ్ఞానమును, ప్రధాయిని అంటే చక్కగా ఇచ్చినది అని అర్థం. ఒక్కొక్కరి ఒక గురించి ఒక్కొక్క పద్ధతి ద్వారా, లక్షణం ద్వారా ఒక్కొక్కరికి బాగా తెలుస్తుంది. అలాగే ఒక్కొక్క విద్య ఒక్కొక్కరి ద్వారా బాగా తెలుస్తుంది. యోగ వాసిష్టంలోని ఈ క్రింది శ్లోకం అర్థం చేసుకుంటే ఈ విషయము నిర్ధారణ అవుతుంది. స్వందేన లక్ష్యతే వాయు వన్నిహి ఔష్టేన లక్ష్యతే చిన్మాత్రం అమలం శాంతం శివయుత్యుది తంతుయత్. వాయువు స్పందన ద్వారాను అగ్ని ఉష్ణత వలన శాంతియుతమైన పరిశుద్ధ జ్ఞాన మార్గం చేత శివుడు తెలియబడతాడు అని పై పై శ్లోకానికి అర్థం అన్నమాట. కాబట్టి విమర్శ రూపిణి జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారే శివజ్ఞానాన్ని ప్రసాదించి ప్రసాదిస్తుంది. శివుని సూటిగా అర్చించిన ఉపాసించిన శివజ్ఞానం శివుని ద్వారా రాదు, అమ్మవారి ద్వారానే వస్తుంది. ఎందుకంటే నిర్వికారుడైన శివునికి ఇవేమీ పట్టవు. ఈ పనులని ఆయన అమ్మవారికే అప్పచెప్పాడు. అందుకే ఆదిశంకర్ సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తో మొదటి శ్లోకంలో అమ్మవారి ద్వారానే అయ్యవారికి పేరు వచ్చేది అని చెప్పారు. శివుని గురించి శక్తికి, శక్తిని గురించి శివుని శివుడికే తెలియాలి, ఇతరులు ఎవరికి తెలియదు. వారిద్దరు అత్యంత సన్నిహితులు. ఈ ఇద్దరి అర్థం చేసుకోవాలంటే ఒక పోలిక చెప్పుకోవాలి. అయ్యవారిని ఒక సంచితో పోలిస్తే ఆ సంచిలో విశ్వం ఉంటుంది. ఆ సంచిని తిరిగేస్తే విశ్వం బయటపడుతుంది. ఆ తిరిగేసిన సంచి అమ్మవారు. ఇది ఈ అయ్యవారి అమ్మవారి విషయం. వాంగ్మయ ప్రపంచం శివుడు శక్తి ఈ ఇద్దరు వరుసగా ఉచ్చారణ ఉచ్చారణ చేయబడే వాక్కుకు ఉచ్చారణ శక్తికి ప్రతీకలు. ఎవడైతే తెలుసుకుంటాడో వాడు శివుడైపోతాడు. శివజ్ఞానం అంటారు. ఇలా అయిపోవడాన్ని సంగీతంలో పరవశత్వము అని, యోగంలో సమాధి అని, తంత్రంలో తన్మయీ కరణం అని అంటారు. శక్తిని కొలవండి అంటే ఉచ్చరించండి అని అర్థం. శివుడు శివజ్ఞానాన్ని ఆమె ఇస్తుంది. అప్పుడు శివు జీవుడి స్థితి శివస్థితే. శివజ్ఞానమును చక్కగా ఇచ్చునది అని నామానికి అర్థం. తర్వాత ఏడు వందల ఇరవై ఎనిమిది చిత్కళ. ఇది మూడు అక్షరాల ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చిత్కళ నమః అని చెప్పాలి. చిత్ అంటే జాగ్రత్త అవస్థకు సంబంధించిన, కళ అంటే అంశము. చిత్ అంటే పరిశుద్ధ జ్ఞానము. నిద్రలో మన స్థితి నల్లబల్ల అంతా సీమ సీమ శుద్ధ పొడి అయినట్లుంటుంది. దాని దాని మధ్య ఒక చుక్క ఘనీభవిస్తే అది మేల్కాంచిన స్థితికి చిహ్నంగా ఉంటుంది. శ్రీ విద్యలో ఈ మేల్కాంచడాలు కూడా మూడు రకాలుగా మూడు బిందువులతో సూచిస్తారు. వాటిని చిత్ బిందువు, ప్రకాశ బిందువు, విమర్శ బిందువు అంటారు. మెలకువ ప్రారంభాన్ని చిత్ బిందువు సూచిస్తే ఆ మెలకువ విస్తృతిని ప్రకాశ బిందువు సూచిస్తే ఈ రెండింటి వల్ల వచ్చే స్మరణ లేదా వివేకాన్ని విమర్శ బిందువు సూచిస్తుంది. ఒక విషయం అర్థం కాక పూర్వం అర్థమయ్యే తర్వాత ఉండే స్థితులకు ఏ తేడా అయితే ఉందో దానిని మెలకువ రాక పూర్వం మెలకువ వచ్చిన స్థితులకు ఏ తేడా అయితే ఉందో దానిని చిత్ అంట. చిదగ్నిగుండ సంభూత అని నాలుగో నామ వివరణం, చిత్ చితి అన్న నాలుగు వందల పదహారు నామ వివరణ కూడా ఇక్కడ మనం చదువుకోవాలి. చిత్ బిందువులకు సంబంధించిన అంశము అని నామానికి అర్థం. ఏడు వందల ఇరవై తొమ్మిదో నామం ఆనందకళ, ఆనంద కళిక. ఇది ఆరు అక్షర నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు ఆనంద కళికాయే నమః అని చెప్పాలి. ఆనంద అంటే ఆనందమును, ఆనందము యొక్క అని అర్థం. కళిక అంటే మొగ్గ. మనం చేసే ఏ పనికైనా ఆ ఆనందమే లక్ష్యం. ఈ ఆనందం ఎన్నో రకాలుగా ఉంటుంది. మనుష్య ఆనందం నుండి బ్రహ్మానందం దాకా ఎన్నో స్థాయిలు ఉన్నాయి. ఈ స్థాయిల గురించి సాత్వానంద లభీభూత బ్రహ్మాద్యానంద సంతతి అన్న మూడు వందల అరవై ఐదవ నామ వివరణలో తెలుపబడింది. బ్రహ్మానంద అన్న ఆరు వందల డెబ్బై ఆరో నామ వివరణ బ్రహ్మానందం గురించి మరికొంత వివరణ తెలుపబడుతుంది. ఈ బ్రహ్మానందం గురించి పూర్తిగా విచ్చుకున్న పువ్వు అయితే ప్రస్తుత నామంలో మనము సూచించిన అమ్మవారు ఆ విచ్చుకున్న పువ్వుకు మొగ్గ లాంటిది. అంటే ఆ మొగ్గ అయిన అమ్మవారే తరువాత విచ్చుకోక రూపం రూపొందే బ్రహ్మానంద బ్రహ్మానంద పుష్పంగా అర్థం చేసుకోవాలి. కుండలిని మూలాధారం నుండి సహస్రారం చేరితే అప్పుడు ఆ మనిషి మొ మొగ మొగాడవుతాడు, అంటే శివుడు అవుతాడు. ఇది పూర్ణానంద స్థితి. మళ్ళీ సహస్రారం నుండి మూలాధారం చేరే మార్గంలో ఆడది అయిపోతాడు, అంటే శక్తి అయిపోతాడు. మూలాధారం వద్ద కుండలిని అంటే అది ఆనందానికి ప్రారంభ స్థితి. ఇది ఆనంద పుష్పానికి మొగ్గలా మొగ్గలాంటి స్థితి. కుండలిని సహస్రారంలో శివుడైపోయిన స్థితి, పూర్తిగా వికసించిన పుష్పం అవుతుంది. అంటే ఇది బ్రహ్మానంద స్థితి. ఈ స్థితిలోనే దేవో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అనే మహ మహ మహన్యాస మంత్రానికి అర్థం సూటిగా నూరు పాళ్ళు చెల్లుతుంది. అంతేకాదు గీతలో చెప్పిన యజ్ఞుహోషి యదస్న యదస్నాపి యదస్నాసి సత్పురుష్వ మదర్పణం అనే ఆ అంటే మీలో ఉంటూ మీలో మీరు ఏం చేసినా స్వీకరించేది అన్ అను అన్న శ్లోకం యొక్క అర్థం కూడా ఈ స్థితిలోనే నూటికి నూరు పాళ్ళు చెల్లుతుంది. ఆనందం యొక్క మొగ్గ అనే నామానికి అర్థం అనమాట. తర్వాత ఏడు వందల ముప్పై నామము ప్రేమ రూప. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించడం ప్రేమ రూపాయ నమః అని చెప్పాలి. ప్రేమ అంటే ప్రేమ రూప అంటే రూపముగా ఉన్నది అని అర్థం. పైన తెలిపిన బ్రహ్మానంద స్థితిని సాధించిన వారిలో మహాప్రేమ ప్రవహిస్తుంది. అటువంటి వారు నవ్వినా పలకరించిన ఏది చేసినా అందరూ ఆకర్షితులవుతారు. అతని ద్వారా అమ్మవారి ప్రేమ అందరి మీద ప్రసరిస్తుంది. అదే మర్యాద కోసం మాట్లాడుతుంటే ఇద్దరి మధ్య వీడెప్పుడు వెళ్తాడా అని ఇద్దరికి ఉంటుంది. ఆప్యాయతకు ఆకర్షణకు ప్రేమకు చోటు ఉండదు. అయస్కాంతంలో అయస్కాంతేతర పదార్థాలు ఉంటే ఎలా అయితే అది పరిపూర్ణ అయస్కాంతంలాగా పనిచేయదో, అలాగే ఒక విద్యుద్వాహికలో అవిద్యుద్వాహక పదార్థాలు ఉంటే అలా అది ఎలా పరిపూర్ణ విద్యుద్వాహకంగా పనిచేయదో, అలాగే మనలో కూడా దుస్సంకల్పాలు, ఆ ప్రతిఫలాపేక్షలు, స్వార్థపూరిత ఉద్దేశాలు ఉంటే మహాప్రేమ వర్తించదు. తత్ఫలితంగా మనలో ప్రేమ, ఆప్యాయత, ఆకర్షణ శక్తి తగ్గిపోతుంది, ప్రసార శక్తి తగ్గిపోతుంది. తనకి తన పిల్లల మీద ఎంతటి ప్రేమానురాగాలు ఉంటాయి, అలాగే జగన్మాత అయిన అమ్మవారికి తన సృష్టి మీద అంతటి ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమకు హద్దులు, నియమాలు, నిబంధనలు ఉండవు. ఇది పూర్తిగా వాత్సల్యపూరితమైన ప్రేమ. అమ్మవారి ఆనందం ఘనరూపం చెందిన మూర్తి. అమ్మవారిది ఆనంద పారవశ్యంతో నిండిన ప్రేమ. ప్రేమయే రూపం దాల్చిన మూర్తి అమ్మవారు. ప్రేమ రూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనము ఏడు వందల ముప్పై ఒకటో నామం చేత మనం విందాము. అంతవరకు స్వస్థ. అమ్మవారికి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో సమస్త మంగళానుభవం స్వస్తి. ఓం శ్రీ.